ఉపకారనికి అపకారం. దండకారణ్యానికి ఆనుకొని పూర్వం నల్లవారిపల్లె అనే గ్రామం ఉండేది. ఆ ఊరిలో రంగన్న అనే రైతు ఉండేవాడు. ఒకసారి రంగన్న అరణ్యం గుండా పొరుగు ఊరికి వెళ్ళవలసి పని పడింది. ఉదయమే లేచి కాలకృత్యాలు తీసుకొని మధ్యాహ్నానికి భోజనం కట్టుకొని బయలుదేరాడు. మధ్యాహ్నానికి బాగా ఆకలి వేయడంతో రంగన్న ఒక చెట్టు కింద విశ్రమించాడు. భోజనం చేసి కొద్దిసేపు కునుకు తీసి తిరిగి ప్రయాణానికి ఉపక్రమించాడు. కొద్ది దూరం వెళ్ళేసరికి ఒక చెట్టు ఒక పొదల్లో మంటలు మండుతోంది. ఆ పొదల మధ్యలో ఉన్న పుట్టలోని పాము ఒకటి ఆ మంటలకు తాళలేక నన్ను రక్షించండి, నన్ను రక్షించండి అంటూ కేకలు పెడుతుంది. రంగన్న ఆ దృశ్యాన్ని చూసి జాలిపడ్డాడు. దాన్ని రక్షించడానికి ఉపాయం ఆలోచించాడు. పక్కనే పడి ఉన్న ఒక పొడవాటి కర్రను తీసుకొని దానికి చివరన తనతో తెచ్చిన సంచిని కట్టి పాము దగ్గరికి పోనిచ్చాడు. పాము ఆ సంచిలోకి దూరింది. రంగన్న నెమ్మదిగా కట్టెను వెనక్కి లాగి కింద పెట్టాడు. ఆ సంచిలో నుంచి పాము బయటకు వచ్చింది. బయటికి వచ్చిన పాము తనకు చేసిన మేలు మరిచిపోయి రంగన్నని కరవడానికి బుస్మంటూ పైకి లేచింది. రంగన్న దూరం జరిగి, ఓసి సర్పమా, నీకు చేసిన మేలు క్షణంలో మర్చిపోతావా? ఆ మంటల్లో నిన్ను వదిలేసి ఉంటే నీవు ఈ పాటికి కాలి బూడిదయ్యేదానివి. నీవు నాకు మేలు చేసినా సరే నీవు మానవజాతి మనిషివి. మీకు మాకు అనాదిగా వైరం ఉంది. మానవజాతి నమ్మకూడదు. మీరు మమ్మల్ని కర్రలతో కొట్టి చంపుతూ ఉంటారు. కాబట్టి నీవు నన్ను రక్షించినా సరే నేను మాత్రం నిన్ను కాటేసే చంపుతాను అంటూ పడగ ఎత్తి కాటు వెయ్య ప్రయత్నించింది. రంగన్నకి విషయం పూర్తిగా అర్థమయ్యింది. ఈ పాము ఎలాగైనా నన్ను కాటు వేస్తుంది. దీనికి నీతి, న్యాయం, ధర్మం ఏమీ లేదు. తప్పించుకొని పారిపోవడమే మేలు అనుకొని వెంటనే పరిగెత్తడం ప్రారంభించాడు. రంగన్న పారిపోతుంటే పాము అతడి వెంట పడుతుంది. కొద్ది దూరం వెళ్ళగానే ఎదురుగా ఒక నక్క రంగన్నకి ఎదురు వచ్చింది. ఓయ్, ఎందుకు ఇలా పరిగెడుతున్నావు? విషయం ఏమిటో నేను తెలుసుకోవచ్చా? అయ్యా, ఏమి చెబుతాను, ఉపకారం చేసి అపకారంలో చిక్కుకున్నాను. ఎవరికి ఉపకారం చేశావు? ఎవరు నీకు అపకారం చేయబోయారు? అదుగో ఆ వెనక వస్తున్న పాముకు ఉపకారం చేశాను. అది మరిచి కాటు వేయటానికి నా వెంట పడుతుంది. నీవు కొంచెం ఆయాసం తీర్చుకో, నేను నీకు సాయం చేస్తాను. ఈలోపు పాము అక్కడికి వచ్చింది. నక్క పామును చూసి, ఏమి సర్పరాజా, ఏమిటంత వేగంగా పరిగెత్తుకొస్తున్నావు? ఏమిటి విషయం?
ఈ రైతు నన్ను మంటల్లో నుంచి బయటకు తీశాడు. కానీ మానవ జాతికి మాకు వైరముంది. నన్ను రక్షించినా నేను కాటు వేసి చంపుతాను.
నక్క ఒక నిమిషం ఆలోచించేసింది. పాము చెప్పిన విషయం తనకు అర్థం కానట్టుగా నటిస్తూ, సర్పరాజా, నీవు చెప్పిన విషయం నాకు పూర్తిగా అర్థం కాలేదు. ఏదో సంచి అంటున్నావు, కట్టె అంటున్నావు, మళ్ళీ వివరంగా చెప్పు.
అయ్యో నక్కబావా, ఈ రైతు ఒక కట్టెకు సంచి కట్టి నా వైపు పంపించాడు. నేను ఆ సంచిలో దూరిపోయాను. అతడు ఆ కట్టెను వెనక్కి తీసుకొని భూమి మీద పెడితే నేను ఆ సంచిలో నుండి బయటకు వచ్చాను.
నక్క ఆశ్చర్యానికి ప్రకటిస్తూ, సర్పరాజా, నీవు చూస్తే ఎంతో పొడవుగా ఉన్నావు. రంగన్న దగ్గర ఉన్న సంచి చూస్తే ఎంతో చిన్నగా ఉంది. అంత పొడవైన శరీరం ఈ చిన్న సంచిలో ఎలా పడుతుంది? పైగా ఎంతో బరువున్న నిన్ను ఆ రైతు ఎలా మొయ్యగలిగాడు? మంటల మధ్య ఆ సంచి ఎలా కాలిపోకుండా ఎలా ఉంటుంది? నాకంత ఆశ్చర్యంగా ఉంది.
నీకంత అర్థం కాకపోతే నేను ఆ సంచిలోకి ఎలా దూరానో చేసి చూపిస్తాను.
రంగన్న తన వద్ద ఉన్న సంచిని కింద పడేశాడు. పాము నెమ్మదిగా ఆ సంచిలోకి దూరిపోయింది. వెంటనే నక్క రంగన్నకి సైగ చేసింది. రంగన్న వెంటనే సంచి మూతి కట్టేసి కర్రకి తగిలించి తీసుకుని వెళ్ళి మంటలో పడేశాడు. మంటల్లో పడగానే పాము మళ్ళీ పెద్దగా అరుస్తోంది, రక్షించండి, రక్షించండి, నన్ను రక్షించండి, రక్షించండి అని. నక్క పెద్దగా నవ్వి, ఓయి నీచ సర్పమా, ఉపకారం చేసిన వారికి తిరిగి ఉపకారమే చెయ్యాలి. నీవు చేసిన మేలు మరిచి నీకు ఉపకారం చేసిన వారికి అపకారం చేస్తావా? నిన్ను మంటల్లో పడేయడమే నీకు తగిన శిక్ష. నీవు ఈ మంటల్లో కాలి తగిన ఫలితాన్ని అనుభవించు. రంగన్న, ఉపకారం చేసేవాడికి అపకారం చేసేవారికి తగిన శిక్ష ఇదే. నీకు సరైన న్యాయం లభించింది. నీవు నిశ్చింతగా వెళ్ళిరా. నీతి: ఉపకారానికి అపకారం చేస్తే తగిన శిక్ష తప్పదు. నక్క పీతలు. ఒకరోజు నక్క నది ఒడ్డున కూర్చొని బోరుమని ఏడుస్తుంది. అది విన్న చుట్టుపక్కల ఉన్న పీతలు బయటకు వచ్చి నక్కను ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాయి. నన్ను అడవిలో నుండి మిగతా నక్కలన్నీ తరిమివేశాయి. పీతలు ఎందుకని అడిగాయి.
ఎందుకంటే ఆ నక్కలన్నీ పీతలన్నిటినీ తినాలని ఉపాయం పన్నాయి. మీలాంటి అమాయకమైన జీవాలను చంపటం ఇష్టం లేక నేను వద్దన్నాను.
మరిప్పుడు ఎక్కడికి వెళ్తావు?
తెలియదు, ఏమైనా పని చేసుకోవాలి.
అని దీనాతి దీనంగా బదులిచ్చింది నక్క. పీతలన్నీ కలిసి పక్కకు వచ్చి ఆలోచించాయి. మన వల్లే దీనికి కష్టం వచ్చింది, మనమే నక్కని ఆదుకోవాలి అని తీర్మానించుకున్నాయి. అవన్నీ కలిసి వెళ్ళి తమకు కాపలగా ఉండమని అడిగాయి. నక్క వెంటనే ఒప్పుకొని పీతలకు కృతజ్ఞత చెప్పింది. అప్పటి నుంచి రోజంతా నక్క పీతలతోనే ఉండేది. వాటి కథలు కబుర్లు చెప్తూ నవ్విస్తుంది. రాత్రయ్యింది. వెన్నెలలో నది తీరమంతా వెలిగిపోతుంది. వెన్నెల్లో మీరు ఎప్పుడైనా విహరించారా? చాలా బాగుంటుంది, నక్క పీతలని అడిగింది. భయంతో ఎప్పుడు కన్నాల నుండి బయటకు రాలేదని చెప్పాయి పీతలు. నక్క వాటన్నిటినీ బయటకు తీసుకుని వెళ్దామనుకుంది. నేనుండగా మీకెందుకు భయం అని వాటిని నచ్చజెప్పి పీతలని బయలుదేరదీసింది. కొంత దూరం వెళ్ళాక నక్క మూలగటం మొదలుపెట్టింది. పీతలన్నీ ఆశ్చర్యంగా ఏమైందా అని చూస్తూ నిల్చున్నాయి. హఠాత్తుగా అడవిలో నుండి చాలా నక్కలు వచ్చి పీతల మీద పడ్డాయి. పీతలన్నీ బెదిరిపోయి చెల్లాచెదరమయ్యాయి. దొరికిన పీతల్ని దొరికినట్టు నక్కలు తినేశాయి. ఎలాగో ప్రాణాలు కాపాడుకున్న పీతలు తమ కన్నాలకు చేరి ఇక మీదట దుష్టులతో స్నేహం ప్రాణాల మీదికి తెస్తుందని అనుకున్నాయి. నా పాపంలో పాలు పంచుకుంటారా? రావణలంక అనే అడవిలో పులి తన కుటుంబంతో నివాసం ఉండేది. పులి అడవిలోని జంతువులన్నీ వేటాడి తెచ్చి తన భార్య బిడ్డలకు ఇచ్చేది. అవి సంతోషంగా వాటిని భుజించేవి. పులి ప్రతిరోజు వేటాడడం దినచర్యగా మారింది. పులి జంతువులన్నీ వేటాడమే కాకుండా అడవికి వచ్చిన వారిపై దాడి చేసేది. పులి క్రూరత్వం చూసిన జంతువులు పులికి దూరంగా ఉండసాగాయి. batasarulu అటువైపు రావడమే మానేశారు. అలా కొన్ని రోజులు గడిచాయి. పులికి ఆహారం దొరక కష్టమయ్యింది. అదే సమయంలో ఇద్దరు వ్యక్తులు అడవి గుండా వెళ్తూ వెళ్తూ నీరసం రావడంతో ఒక చెట్టు కింద కూర్చొని తిరిగిన యాత్రల గురించి దేవదర్శనం బాగా జరిగిందని మాట్లాడుకుంటున్నారు. అదే సమయంలో అక్కడికి వచ్చిన పులి వారిని చూసింది.
ఇద్దరున్నారు, వారిని చంపితే వారం రోజులు సరిపడే ఆహారం దొరుకుతుంది
అనుకుంటూ పులి వారిపై దాడి చేయబోయింది. అది చూసిన వారు,
ఆగు పులిరాజా, ఆగు. నన్ను ఎందుకు ఆగమన్నారు? కారణమేమి? నాకు చాలా రోజులుగా ఆహారం లేక నేను నా కుటుంబం పస్తులున్నాం. మిమ్మల్ని చంపి ఆకలి తీర్చుకుంటాము
అంటుంది పులి కోపంగా. అలానే పులిరాజా, మీరు అన్నట్టే కానివ్వండి, కానీ మాదొక విన్నపం.
ఏంటిదది అని అంటుంది పులి.
మీరు మీ భార్య బిడ్డల కోసమే కదా మమ్మల్ని చంపాలి అనుకుంటున్నారు. మీరు చేసిన ధర్మ విరుద్ధం, దానికి మీకు మరణానంతరం శిక్ష పడుతుంది. కావున మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను జీవించి ఉన్నప్పుడు చేసిన ప్రతి పని మంచి మరియు చెడు అయినా మీకోసమే చేశాను. కావున నా పాపాలలో పాలు పంచుకుంటారా అని అడగండి. వారు ఏం సమాధానం ఇస్తారో తెలుసుకొని మా వద్దకు రండి. అప్పటి వరకు మేము మీ రాకకై నిరీక్షిస్తూ ఉంటాము. తర్వాత మమ్మల్ని చంపినా మాకు అభ్యంతరం లేదు.
ధర్మం లేదు, అధర్మం లేదు. మీరు నా నుండి బయటపడటానికి చెబుతున్నారు అబద్ధాలు. నేను వెళ్ళగానే మీరు వెళ్ళిపోదామని పథకం వేస్తున్నారు.
కదా. మేము ఎటు వెళ్ళము, ఇక్కడే మీ రాకకై చూస్తుంటాము. మీరు నిశ్చితంగా వెళ్ళిరండి. అలాగే అంటూ పులి తన భార్య దగ్గరకు వెళ్ళి,
నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను. నీవు మొహమాటం లేకుండా జవాబు చెప్తావా?
సరే, అడగండి.
నేను ఇన్ని రోజులు జంతువులని, పక్షులని మరియు batasarulని వేటాడింది మీ ఆకలి తీర్చడానికే కదా?
కాదని ఎవరన్నారు?
మరి అయితే నా పాపాలలో సగం వాటా మీకు ఉంటుంది కదా?
నీ కష్ట సుఖాలలో తోడు ఉంటాను అన్నాను. కానీ నీ పాపాలలో నాకు సంబంధం లేదు. నీ కర్మలకు నీవే బాధ్యుడివి. నీ శిక్షలు నీవే అనుభవించక తప్పదు. పులి తన పిల్లల దగ్గరకు వెళ్ళి నా పాపాలలో పాలు పంచుకుంటారా అని దీనంగా అడుగుతుంది. నాన్నగారు, మీరు కూడబెట్టిన సొమ్ము పంచుకోండి అంటే సంతోషంగా పంచుకుంటాము. కానీ పాపాలను ఎలా పంచుకుంటాము? మీ పాపాలకు మాకు ఎలాంటి సంబంధం లేదు. తన భార్య బిడ్డల జవాబులు విన్న పులికి సత్యం బోధపడింది. ఎవ్వరి కర్మలకు వారే బాధ్యులని, అయితే అవి మంచివా చెడువా అని చూసుకోవడమే ఉత్తమం అని తెలుసుకొని పులి చెట్టు దగ్గర తన రాక కోసం నిరీక్షిస్తున్న వ్యక్తుల దగ్గరకు వెళ్ళి జరిగిన విషయమంతా వివరిస్తుంది. అది విన్న వ్యక్తులు, పులిరాజా, మీరే కాదు, ఈ భూమి పైన పుట్టిన ప్రతి ప్రాణి తెలుసుకోవాల్సిన విషయం ఇదే. ఎవ్వరి కర్మలకు వారే బాధ్యులు తప్ప తన భార్యో సంతానము బంధుమిత్రులో కాదు. కావున మీరు ఇక నుండి హింసను వీడి ధర్మ మార్గంలో నడవండి. పులి ఆనాటి నుండి జంతువులను హింసించడం, వేటాడడం మానేసి మంచి మార్పు కలిగి జీవించసాగింది. ఈ కథలోని నీతి ఏమనగా, ధర్మం ముందు అధర్మం నిలబడదు.